Hi hello friends, good morning, welcome back to dear channel.
10:30కా?
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మార్నింగే శ్రీశైలం వెళ్ళాలని అయితే రెడీ అవుతున్నాం అన్నమాట.
అరే వస్తలేరా
ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసిన. ఇక్కడనేమో టమాటా పచ్చడికి అయితే అన్నీ అయితే వేయించుతున్నా ఫ్రెండ్స్.
నువ్వు చేస్తున్నావు?
నైట్ అయితే పూరీలు అయితే చేసినాం, కానీ కర్రీస్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇప్పుడైతే చేస్తున్నాం అన్నమాట. పచ్చడి అయితే టమాటా పచ్చడికి అయితే అన్నీ అయితే వేయించుతున్నా.
10:30 అంటే ఇంక ఎన్ని నిమిషాలు ఉంది? ఇంకా 20, 60 నిమిషాలు, ఇంకా 1 అవరా?
ఇలా అయితే వేయించేస్తున్నా. మార్నింగ్ నుంచి నాన్ స్టాప్ పని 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 ఉందన్నమాట.
ఎవరు
అన్ని లగేజెస్ అయితే అన్నీ సదిరేసుకున్నాం, రెడీ అయిపోయినాం అనమాట.
పోయిండా?
ఇదైతే బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నా నేను. ఇక్కడనేమో టమాటీలు అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్, టమాటా పచ్చడి చేయడానికైతే.
తిరుపతికి వెళ్ళిపోయిండా?
ఇప్పుడు టమాటీలు అయితే ఇందులో కడాయిలో అయితే వేసుకోవాలి. వేసుకొని అదైతే మంచిగా అయితే వేయించేసుకోవాలి.
మంచిగా కాదు.
ఇక్కడైతే పూరీలు అయితే నైట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ టమాటా పచ్చడి అయితే దించేసుకున్నా.
10:30కి ఫోన్ చేసావా? 9:30కి ఫోన్ చేయాలా?
ఇప్పుడైతే బొగానైతే పెట్టేసిన, పులిహోరకైతే రెడీ చేస్తాను అనమాట. పులిహోర పచ్చడి చేయడానికి ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన.
ఎక్కడున్నావు?
కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు,
ఏం చేస్తున్నావు?
ఆవాలు, శనగపప్పు, మినపప్పు, మిరియాలు అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి, అన్నీ వేసిన అనమాట.
బయటనా?
ఓకేనా ఫ్రెండ్స్, బొగాన్లో అయితే చేస్తున్నా.
పోమా.
ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. మార్నింగే ఇవన్నీ అయితే కంప్లీట్ చేసిన ఫ్రెండ్స్. ఓన్లీ టమాటా చట్నీ, అన్నం, పులిహోర పచ్చడి అయితే చేసిన అనమాట.
6?
ఇప్పుడైతే ఆవాలు అయితే వేస్తున్నా.
40, ఇంకా 50 నిమిషాలా?
నెక్స్ట్ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ అయితే వేసేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్,
వేరే డాబా.
అన్నీ అయితే మంచిగా వేయించుకోవాలి. బాగుంది పులిహోర ఓకే, కానీ కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొంచెం పులుపు అనేది కొంచెం తక్కువ అయింది అనమాట.
వేరే బంద్ సార్ గేటు.
ఎందుకంటే రైస్ అనేది ఎక్కువ అయిపోయింది అందుకోసం అనేసి. కానీ తినొచ్చు, బాగుంది. ఇలా అయితే అన్నీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, అన్నీ అయితే వేయించేసుకోవాలి.
ఎవరు?
మా అమ్మ అయితే వీడియో తీస్తుంది అనమాట, పట్టుకోమంటే పట్టుకుంది, ఫోన్ అంతా షేక్ చేస్తుంది. ఇక్కడైతే కలిపిస్తున్నా.
ఆ,
నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవన్నీ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎక్కడ ఉన్నావురా? ఆ.
ఫ్రెండ్స్ ఇక్కడైతే అన్నీ అయితే వేయించేస్తున్నా. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో అయితే పసుపు అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వేయొద్దు పసుపు అనేది, ఎందుకంటే మాడిపోతుంది. సో అందుకే లాస్ట్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
మేమైతే శ్రీశైలం అయితే వెళ్తున్నాం.
ఏడున్నా
వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వెహికల్కే వెళ్తున్నాం అన్నమాట.
సిలిండర్ బుక్ చేసినావా?
ఎందుకంటే లగేజ్ అయిపోయింది, మళ్ళీ పిల్లలు కూడా ఉన్నారు, అందుకోసమే అనేసి వెహికల్ అయితే మాట్లాడుకొని అయితే వెళ్తున్నాం.
రాలే కదా ఇంకా.
వెహికల్ గురించి అనే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా లేట్ అయిపోతుంది. టైం అయితే కరెక్ట్ 1 అవుతుంది, ఆఫ్టర్నూన్ 1 అవుతుంది ఫ్రెండ్స్.
ఆడ పోయి తెచ్చుకున్నావా? లేకపోతే
ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పుడు వీలైంది.
కోడ్ వచ్చిందా?
ఓకేనా? ఇవన్నీ అయితే రెడీ చేసేసిన మార్నింగే.
మరి
మార్నింగ్ తీసిన వీడియో అయితే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఆఫ్టర్నూన్ వరకు.
సరే, నేను చేస్తున్నా.
ఎందుకంటే మళ్ళీ శ్రీశైలం వెళ్ళే రూట్ అంతా మంచిగా వీడియో అనేది తీయాలి కదా, అందుకోసమే అనేసి ఈ మార్నింగ్ వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్.
కోడ్ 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 సార్ ఎంత అవుతుంది కోడ్?
ఓకేనా? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
నీకు ఓటీపీ వస్తుంది కదా,
Please like అయితే వేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
భారత్ గ్యాస్ ఓటీపీ వస్తుంది ఒకటి,
ఓకేనా? ఇలా అయితే వేయించేస్తున్నా,
డెలివరీ టుడే టుడే అని.
మంచిగా అయితే వేయించేసుకున్నా, బాగుంది. మళ్ళీ వచ్చినాక అయితే ట్రై చేయాలి, పులిహోర పచ్చడి అయితే ట్రై చేయాలి. మా అమ్మ అయితే తీసుకెళ్తుంది, పంపించేసేయాలి. మళ్ళీ వచ్చినాక అయితే చేయాలి ఫ్రెండ్స్.
ఎంత
ఇలా అయితే నిదానంగా అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా.
వచ్చిందా ఓటీపీ?
కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రం బాగుండేది, కొంచెం లేకపోతే రైస్ తక్కువ వేస్తే ఈక్వల్ ఉండేది అనమాట.
ఓటీపీ వచ్చిందా?
కానీ కొంచెం రైస్ ఎక్కువ అవ్వడం వల్ల కొద్దిగా టేస్ట్ అనేది తక్కువ అయిపోయింది అనమాట. కొంచెం లైట్గా అది పుల్లగా అనేది నార్మల్ తెలుస్తుంది అంతే.
డెలివరీ కోడ్ నెంబర్ ఉంటుంది, నాలుగు నెంబర్ ఐదు నెంబర్లు ఉంటాయి.
బాగుంది, కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంది ఫ్రెండ్స్, అంతా ఓకే. ఇంకా
అదే ఆరు నెంబర్లు ఐదు నెంబర్లు ఉంటాయరా నాయన.
నిన్న అయితే నైట్ పూరీలు చేసే వరకు అయితే పూరీలు కంప్లీట్ చేసే వరకు మార్నింగ్, నిన్న నైట్ మార్నింగ్ 3 అయిందనమాట.
1377. ఆ నెంబర్ ఫోన్ చెప్తాను నేను ఉందా లేదా ఫస్ట్ తీసుకోవాలని అడుగుతా.
మేము ఒక 1.5 అవరే పడుకున్నాం అనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే లేచి పనులన్నీ చేసుకొని రెడీ అయ్యి అయితే ఉన్నాం.
సరే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే మా అమ్మ అయితే వేస్తుంది, నేను వీడియో తీస్తున్నా. మా అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే చేసినాం అనమాట. మా అమ్మ ఫుల్ పని అయితే చేసింది. నిన్న నైట్ అయితే మా అత్తమ్మ మా అక్క అయితే వచ్చినారు పూరీల దగ్గరికి అయితే చేయనికి.
అన్న, వస్తుందా గ్యాస్?
పూరీలు అయితే నైటే చేసినాం ఫ్రెండ్స్. ఇంకా రొట్టెలు చేద్దాం అనుకున్నాం కానీ టైం అనేది మాకు వీలు కాలేదు ఇంకా, అందుకోసం అనేసి చేయలేదు.
హలో అన్న, ఎంత టైం అవుతుందా అన్న? లేకుంటే మేమే తీసుకోవాలి పోయి? ఎంతసేపట్లో వస్తావు?
ఇప్పుడైతే పులిహోర అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకు చిక్కగా అయితే రావాలన్నమాట, పచ్చడి టైప్ వస్తే కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్.
కొంచెం జల్దీరా అన్న, మేము బయటకు పోతున్నాం. అంతే అంటావా?
ఈజీగా ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఫుడ్ అయితే ఇంట్లోనే చేసినాం ఫ్రెండ్స్. బయట ఏం తినాలని ఉన్నా కూడా తినలేము అన్నమాట. అందుకోసమే అనేసి ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాం. పూరీలు, పులిహోర అన్నం, మా ఆలు కర్రీ, టమాటా చట్నీ అనమాట. 4 అయితే చేసుకున్నాం. అన్ని లగేజ్ అయితే ప్యాక్ అయిపోయినాయి. వెహికల్ కోసం అయితే రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే టమాటా పచ్చడి పోపు అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే పూరీలు క్యాన్లలో అయితే పెట్టేసినాం. ఆలుగడ్డ కర్రీ చేద్దాం అనుకున్నా కానీ వీలు కాలేదు ఫ్రెండ్స్. మా అత్తమ్మని చేయమంటే అయితే చేసింది. పోతున్నా. ఇక్కడైతే 3 క్యాన్లు అయితే రెడీగా ఫుల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇక్కడైతే పెట్టేసిన. సామాన్ అయితే ఇలా లగేజ్ అయితే ఓన్లీ మా వరకే లగేజ్ అయితే ఇంత ఉంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ లగేజ్ కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తుంటే మా లక్ష్మణ్ అయితే జోకులు వేస్తుండ అనమాట, యూట్యూబ్ వీడియో తీస్తుంది అనేసి, అందుకోసమే నవ్వుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వాళ్ళ చెల్లెతోటి అయితే మాట్లాడుతుండు వీడియో కాల్లో, చెప్తుండు అనమాట మీ వదిన యూట్యూబ్ తీస్తుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో అయితే శ్రీశైలం velle వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thanks for watching.